సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ సమావేశం కొనసాగుతుంది. తాజా రాజకీయ పరిణామాలతో పాటు తిరుపతి లడ్డు అంశంపై ఇద్దరు నేతలు ప్రధానంగా చర్చిస్తున్నారని తెలుస్తుంది. అలాగే రాజ్యసభ స్థానాల అంశానికి సంబంధించి కూడా చర్చకు వచ్చినట్లు సమాచారం. రాష్ట్రంలో తిరుమల లడ్డు అంశానికి సంబంధించి గత నాలుగు రోజులుగా వైసీపీ TDP మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. రాష్ట్రంలో ఉద్రిక్తత పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ విషయాలు అన్నిటి మీద కూడా చర్చించినట్లు తెలుస్తుంది. దీంతో పాటు కూటమి నేతలు, మంత్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తల మీద కూడా ప్రధానంగా చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. టీటీడీ తిరుమల తిరుపతి లడ్డు అంశానికి సంబంధించి ప్రధానంగా TDP ఒక్కటే ఇప్పటి వరకు ప్రత్యక్ష ఆందోళనలో ఉంది. దీంతో పాటు కూటమి మొత్తం కలిసి వస్తే గనుక తీవ్రత కొంచెం పెంచినట్టు అవుతుందని నిన్న సీఎంతో జరిగిన సమావేశంలో చర్చకు వచ్చింది. ఆ దిశగా ఇరువురు నేతలు చర్చించారు. దీనిపై త్వరలో ప్రకటన చేసే అవకాశం కూడా ఉంది. అలాగే త్వరలో నాలుగు రాజ్యసభ స్థానాలు ఖాళీ కానున్నాయి. వీటికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దాని మీద కూడా ప్రత్యేకించి చర్చకు వచ్చినట్లు తెలుస్తుంది. దీంతో పాటు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు, ఇతర అంశాలకు సంబంధించి కూడా ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. త్వరలో మంత్రి మండలి విస్తరణ జరగొచ్చని సమాచారం. ఈ అంశం కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎస్ దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. ఎస్ రాజేష్, చెప్పండి, దీనిపై మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
అవని, కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ భేటీ కూడా ముగిసింది. దాదాపు ఇద్దరు నేతలు కూడా రెండు గంటల పాటు భేటీలో పాల్గొన్నారు. ప్రధానంగా ఈ భేటీలో కొన్ని కీలక అంశాల మీద చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఉన్న తాజా రాజకీయాల మీద కూడా ఇలా వీళ్ళిద్దరి మధ్య చర్చ జరిగింది. అంటే చాలా సీరియస్ మీటింగ్ అని అని చెప్పుకోవచ్చు. ఈ మీటింగ్ సాధారణంగా పాలనా పరంగా అయితే క్యాబినెట్ లోనో లేకపోతే సెక్రటరియట్ లోనో మీట్ అయ్యేవాళ్ళు. ప్రత్యేకంగా ఇవాళ సీఎం ఇంటికి డిప్యూటీ సీఎం రావడం అనేది కూడా కొంత తాజా రాజకీయాల మీద సీరియస్ గా ఫోకస్ చేసినట్టుగా ఉన్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే తిరుమల తిరుపతి లడ్డు కల్తీ లడ్డుకు సంబంధ కల్తీ నెయ్యికి సంబంధించి ఇప్పటికే సిబిఐ సిట్ కూడా ఒక నివేదిక ఇచ్చింది. ఆ నివేదిక కూడా సుప్రీంకోర్టులో షార్ట్ షీట్ కూడా వేసిన నేపథ్యంలో అందులో అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలంటూ కూడా సిఫార్సు చేసింది. దానికి సంబంధించి ఇప్పటికే సింగాలను కూడా బదిలీ చేసింది. అయితే మరి కొంతమంది అధికారులు కూడా యాక్షన్ తీసుకోవాలన్న నేపథ్యంలో నిన్న ప్రత్యేకంగా దీని మీద దాదాపు మూడు గంటల పాటు సుదీర్ఘంగా క్యాబినెట్ లో కూడా చర్చ జరిగింది. అయితే ప్రభుత్వం అనేది దీని మీద విచారణ కమిషన్ వేయడానికి కూడా ఇప్పటికే ప్రకటన చేసిన నేపథ్యంలో ఆ విచారణ కమిటీ కమిషన్ మీద కూడా ఇద్దరి మధ్య చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఇది తిరుమల కల్తీ విషయంలో అటు వైసీపీ వ్యవహరిస్తున్న తీరుకు సంబంధించి ఇప్పటి వరకు TDP నేతలు ప్రత్యక్షంగా దాని దానికి సంబంధించి మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక మీదట అటు ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు అందరూ కూడా గ్రౌండ్ స్థాయిలో ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా ఈ కల్తీ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఒక ప్రణాళిక బద్ధంగా కూడా ఇద్దరి మధ్య కొంత చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా కల్తీ లడ్డుకు సంబంధించి కావచ్చు, అప్పుడు దాదాపు రెండు వందల ముప్పై కోట్ల స్కామ్ కూడా జరిగినట్టుగా కూడా ఇప్పటికే సిట్ నివేదికలు ఇచ్చారు కాబట్టి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా ఉండాలి. వెంటనే అంటే అటు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులు అనేవాళ్ళు వైసీపీ చేస్తున్న ఆరోపణలపై తిప్పికొట్టే విధంగా ఉండాలి. ప్రజలకి, సామాన్య ప్రజలకి ఈ కల్తీ లడ్డు విషయం అనేది అర్థమయ్యే విధంగా ఉండాలంటూ కూడా ఇద్దరు నేతలు కూడా మాట్లాడుకున్నారు. ఎందుకంటే ఇది ఒక హిందూ సనాతన ధర్మానికి సంబంధించిన అంశం కాబట్టి చాలా సెన్సిటివ్ అంశం కావచ్చు. దీన్ని భావోద్వేగాలు రెచ్చగొట్టే విధంగా కూడా వైసీపీ వ్యవహరిస్తుంది. దానికి వాళ్ళు వైసీపీ వ్యవహరిస్తున్న కౌన్ వ్యవహార శైలికి కౌంటర్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే అటు ఇద్దరు నేతల మధ్య చర్చ జరిగింది. దాంతోపాటు ప్రస్తుత రాజకీయాలు అటు TDP కావచ్చు, జనసేన, బీజేపీకి సంబంధించి నామినేట్ పోస్టుల్లో కూడా కొంత జనసేన నాయకులు అసంతృప్తిగా ఉన్నారు. పార్టీ కోసం కష్టపడిన వారికి పదవులు రాలేదంటూ కూడా ఇప్పటికే బహిరంగంగా అటు నాయకులు కూడా జనసేన తరఫున వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో నామినేట్ పదవులు భర్తీ చేసి జనసేనకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలంటూ కూడా నామినేట్ పదవులకు సంబంధించి కూడా ఈ భేటీలో ప్రధానంగా చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా మార్చిలో నాలుగు రాజ్యసభ స్థానాలు అనేది ఆంధ్రప్రదేశ్ నుంచి ఖాళీ అవుతున్నాయి. ఆ నాలుగు కూడా ఈసారి కూటమి ఖాతాలోకి రానున్నాయి. రెండు TDP, ఒకటి బీజేపీ, ఒకటి జనసేన పంచుకునే విధంగా కూడా ఈ భేటీలో ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఆ రాజ్యసభ స్థానాలకు సంబంధించి అభ్యర్థులు కావచ్చు, ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆ గురించి కూడా ఈ రాజ్యసభ స్థానాల మీద చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఇంకా అంతేకాకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఆ గతంలో కూటమి ఏర్పడినప్పుడు సిక్స్టీ పర్సెంట్ TDP కి, థర్టీ పర్సెంట్ జనసేనకి, టెన్ పర్సెంట్ బీజేపీ, ఈ మూడు పార్టీలు కూడా ఈ విధంగా పదవుల విషయంలో కావచ్చు, స్థానిక సంస్థల్లో పోటీ విషయంలో కూడా ఈ ఈ ఈక్వేషన్ మీద పోటీ చేశారు. కాబట్టి వచ్చే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఇదే ఈక్వేషన్ మీద పోటీ చేసి కూటమి ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా భారీ మెజారిటీతో సాధించే విధంగా కూడా ముందుకు వెళ్లే విధంగా కూడా ఈ ఇద్దరి మధ్య చర్చ జరిగింది. అంటే ఇప్పటి వరకు ప్రభుత్వం చేస్తున్న పథకాలు కావచ్చు, ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి అనేది ఎమ్మెల్యేలు కావచ్చు, కూటమి నాయకులు అందరూ సమన్వయం చేసుకొని సామాన్య ప్రజలకు అర్థమయ్యే విధంగా కూడా వ్యవహరించాలంటూ కూడా ప్రధానంగా చర్చ జరిగింది. అయితే ఇవాళ చర్చకు సంబంధించి అయితే తిరుమల లడ్డూకు సంబంధించి ప్రధానంగా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. వెంటనే దాని మీద విచారణ కమిషన్ కమిషన్ కూడా కమిటీ కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా ఇద్దరి మధ్య నాయకుల మధ్య చర్చ జరిగింది. ఎందుకంటే సిబిఐ సిట్ ఇచ్చిన దాంట్లో కేవలం సుప్రీంకోర్టులో ఎలాంటి చార్జ్ షీట్ వేస్తుంది అనేది కూడా ఉంది. అందులో కొంతమంది ఏదైతే కూటమి ప్రభుత్వం బాధ్యులుగా భావిస్తున్న వాళ్ళు ఉన్నారా లేరా అనేది కూడా ఇంకా ఆ నివేదికలో పూర్తిగా రాలేదు. కాబట్టి ఆ ఇచ్చిన నివేదికను బట్టి ఇందులో ప్రత్యక్షంగా పరోక్షంగా ఉన్న ఇన్వాల్వ్మెంట్ అయిన అందరినీ అటు అధికారులతో పాటు నాయకులను కూడా చర్యలు తీసుకునే విధంగా కూడా ఈ ఇద్దరి మధ్య ఇద్దరి నేతల మధ్య కూడా చర్చ జరిగింది. ఆ సుప్రీంకోర్టులో ఛార్జ్ షీట్ ఫైల్ చేసిన వెంటనే కూడా దాన్ని బట్టి విచారణ కమిటీ కూడా ఏర్పాటు చేసే విధంగా కూడా ఈ చంద్రబాబుకి అలాగే పవన్ కల్యాణ్ మధ్య అయితే సీరియస్ గానే చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. ఈ దాదాపు రెండు గంటల భేటీ అనంతరం కూడా ఇప్పుడే డిప్యూటీ సీఎం పార్టీ ఆఫీస్కి వెళ్ళారు. అటు సీఎం చంద్రబాబు సెక్రటరియట్ కూడా వెళ్ళారు. Pavani.
Thank you Rajesh.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.